శ్రీమతే రామానుజాయ నమః. భగవద్ రామానుజులు తిరుపతిలో ఏడాది పాటు రామాయణం సేవించే రోజుల్లో నిత్యం పాలు పెరుగు సమర్పించే గొల్లపడుచు ఎవరు? ఇది ఈనాటి ప్రశ్న. ఈ ప్రాంతపు పాలకుడు కులోత్తుంగ చోళుడు. గూడు కట్టుకున్న వీర శైవాభిమాని. అతనిలో విష్ణుద్వేషంగా మారింది. ఆ దివ్య దేశాన్ని కూల్చి గోవిందరాజ మూల విగ్రహాన్ని సముద్రం పాలు చేశాడు. నిజానికి అతనికి వైష్ణవ ద్వేషం కాదు, శివభక్తి అధికం. దానితో మరొకరి ఆధిక్యాన్ని ఓర్వలేని తీవ్ర భక్తిగా అది మారింది. చిదంబరం అనే పేరు కల ఆ తిరుచిత్రకూట క్షేత్రానికి పురాణ చరిత్ర ఉంది. అందులో శివపార్వతులు నృత్యంలో పోటీపడి విష్ణువుని న్యాయ నిర్ణేతగా పెట్టుకున్నారట. నాట్యంలో శివుడే గెలిచాడని శ్రీ మహావిష్ణువు నిర్ణయించిన చోటు ఈ క్షేత్రం. అందుకే విష్ణువు ఎదుట శివుడు ఉంటాడు. శివుని గొప్పతనాన్ని విష్ణువు నిర్ణయిస్తే ఆయన్నే గొప్పవాడని లోకం తలుస్తుందనే భ్రమతో ఆ చోళరాజు ఆ క్షేత్రంలో విష్ణువు ఉండకూడదని నిర్ణయించుకున్నాడు. నిలబడి ఉండే గోవిందుని విగ్రహాన్ని తీసేసి తానారాధించే శివుడి సన్నిధికి మెట్టుగా వేశాడు. అందరినీ దానిని తొక్కుకుంటూ వెళ్ళాలని ఆదేశించాడు. ఒక ఆమె అలా కాకుండా పక్క నుండి పోతుంటే ఆమెకు మరణదండన విధించాడు. చివరి కోరికగా రాజుతో ఒక మాట చెప్పాలని ఆమె కోరింది. రాజా, చూస్తూ కదా విగ్రహం తొక్కాలి, నాకసలు ఆ విగ్రహాన్ని చూడటమే ఇష్టం లేదయ్యా, అందుకే తొక్కలేదు అంది. ఆమె తనకంటే గొప్ప శివభక్తురాలని భావించి ఆమెను విడుదల చేసి ఆ విగ్రహాన్ని సముద్రం పాలు చేశాడు రాజు. భక్తి వెర్రితలలు వేస్తే దైవద్వేషం ఇలానే తయారవుతుంది.
ఆ సమయంలో శ్రీరామ శ్రీరామానుజుల వారు తిరుపతిలో ఉన్నారని తెలిసి అక్కడి ఉత్సవ విగ్రహాలను అర్చకులు రహస్యంగా తిరుపతి క్షేత్రానికి తెచ్చి శ్రీరామానుజుల వారి ముందుంచారు. విషయం తెలుసుకున్న శ్రీరామానుజులు నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒక క్షేత్రం నామరూపాలు కోల్పోయి అలా నశించరాదు, దీనికి ఏదో ఒక వ్యవస్థ చేయాలనుకున్నారు రామానుజులు. తన స్థితి వదలి సముద్రానికి ఆ దేవుడే చేరాడంటే ఆయనకు శయనించిన మూర్తిగా దర్శనమివ్వాలన్నది ఇష్టం కాబోలు అని భావించి విశాలమైన మూల విగ్రహాన్ని ఆదిశేషునిపై పవ్వళించినట్లు సుధామూర్తిగా తయారు చేయించి గోవిందరాజస్వామి అనే పేరుతో అప్పటికే తన శిష్యుడైన యాదవరాజు ద్వారా ఆలయాన్ని నిర్మింపచేశారు. ఆ ఆలయంలో ఆళ్వార్లందరినీ ప్రతిష్ఠ చేసేటప్పుడు వారందరినీ తిరుమాలైకి మంగళాశాసనం చేస్తున్నట్లే అటు తిరిగి వేంచేసి ఉన్నట్లు ప్రతిష్ఠించారు. శ్రీరామానుజులు చరిత్రను జాగ్రత్తగా గమనించి రక్షించే విషయంలో వారికి ఉండే శ్రద్ధ అనన్య సామాన్యము కదా. ఒకే విగ్రహంలో శయనస్వామితో పరివారం కూడా కలిసి ఉన్న రూపం కనుక నిర్మాణానికి చాలా సమయం అవసరమైంది. అందుకే శ్రీ భగవద్రామానుజులు ఏడాదికి పైగా అక్కడ ఉండవలసి వచ్చింది. తిరుపతిలో ఉండే ఈ సమయంలోనే శ్రీశైల పూర్ణుల సన్నిధానంలో శ్రీరామాయణాన్ని కూడా పద్దెనిమిది ఆవృత్తులు కాలక్షేపంగా గ్రహించారు శ్రీరామానుజులు. తిరుమల పర్వతానికి క్రింది భాగంలో వీరికి పాఠం జరిగిన చోటే తిరుమల నంబి గారి కోసమే భగవంతుని పాదాలు వెలిశాయి. కనుక అలిపిరి అనే ఆ స్థానంలోనే శ్రీరామానుజులు ఆ పాదాల వద్దనే ఆళ్వార్లను ప్రతిష్ఠించారు. శ్రీనివాసుడు వీరి శ్రీరామాయణ కాలక్షేప గోష్ఠి కోసం వచ్చి ఆ రూపంలో వెలిశాడు. కనుకనే కొండనెక్కేవారంతా ముందిక్కడే నమస్కరించి ఆపై కొండనెక్కడమనేది సంప్రదాయ నియమం.
శ్రీశైలపూర్ణులు కొండపైనే నిత్య భగవత్ కైంకర్యంలో ఉండేవారు. భగవద్ రామానుజులు గోవిందరాజస్వామి విగ్రహ నిర్మాణాదులను పరిశీలిస్తూ క్రింద తిరుపతిలో ఉండవలసి వచ్చేది. స్వామి సేవను ముగించుకుని ఏ రోజుకా రోజు మధ్యాహ్నం శ్రీశైలపూర్ణులు కిందికి వచ్చేవారు. శ్రీ రామాయణం అంటే వాల్మీకి నోట వెలువడిన వాగామృతం కదా. పాఠ్యే గేయే చ మధురం అన్నట్లుగా సామాన్యంగా అర్థం తెలియకుండా చదువుకునేవారికి కూడా ఆ గ్రంథం ఆనందాన్నిస్తుంది. విశేషజ్ఞులైన భగవద్రామానుజులు వారి ఆచార్యులైన శ్రీశైల పూర్ణుల లాంటి వారికి ప్రతి ఆవృత్తిలోనూ విశేషమైన రహస్యార్థాలు స్ఫురిస్తుండేవి. అంటే పద్దెనిమిది ఆవృత్తులలో పద్దెనిమిది విధాలుగా రహస్యార్థాలను వివరించారు. వీటి సంక్షిప్త పరిచయాన్ని మనం ఆచార్యపీఠం ముద్రించిన శ్రీ రామాయణ కోశాలలో ముందుగా శ్రీ గోవిందరాజీయ వ్యాఖ్యగా ముద్రించి ఉంచారు. వీటి ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకోగలం. పై ప్రశ్నకు సమాధానం. భగవద్ రామానుజులు తిరుపతిలో ఏడాది పాటు రామాయణం సేవించే రోజుల్లో నిత్యం పాలు పెరుగు సమర్పించే గొల్ల పడుచు తుంబిమాన్ కొండి. తిరుపతిలో ఆలయానికి ఎదురుగుండా ఉండే గొల్ల మండపం అని మనం ఆ పేరుతో పిలుస్తూ ఉంటాము. అదే ఆమెకు గుర్తు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.